Welcome to TJ9 News.
ఖచ్చితంగా సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు జగన్మోహన్ దయచేసి తోసుకోకండి.
3 గంటల క్రితం ప్రారంభమైతే దారి పొడవుతా మీ నీరాజనాలు, మీ ప్రేమ, మీ ప్రేమాభిమానాలు సరిగ్గా 9:50కి వచ్చి మీకు నా స్పీచ్ సమయం తగ్గిపోయింది. ఎలక్షన్ కోడ్ ప్రకారం 10కి మించి నేను బయటకు కూడా కనిపించకూడదు. ఇంకో మారు కుదిరితే ఇంకోసారి ఖచ్చితంగా వచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకటే మాట, ప్రభుత్వం మారబోతోంది, మన ప్రభుత్వం వస్తుంది. వైసీపీ అవినీతి కోటలు బద్దలు కొడుతున్నాం. ఒకటే మాట, కులాలను కలపాలి, సమాజాన్ని విచ్ఛిన్నం చేయకూడదు. నీకు అవకాశం ఉన్నప్పుడేమో గొడవ పెట్టుకొని ఈరోజు రాజకీయ అవసరాల కోసం కలుపుకొని మళ్ళీ రాజకీయం చేయడం మంచిది కాదు. ఈ యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? యుద్ధము, రక్తము, కన్నీరు తప్ప, గాయాలు, బాధలు, వేదనలు తప్ప, కలలు కళ్ళు కళ్ళు తప్ప, పెరిగితనం, మోసం తప్ప. సంపద వైసీపీకి, కష్టాలు మనకి. మనల్ని దోపిడీ చేసి వాళ్ళందరూ ఎక్కుతున్నారు, మనలో ధైర్యాన్ని చంపేస్తున్నారు. మీకు ధైర్యాన్ని నింపే నాయకత్వం వస్తుంది. నేను మీకు అండగా ఉన్నాను. మీ కష్టాలు నావి, మీ కన్నీళ్లు నావి. నేను మీకోసం పనిచేస్తాను. పూర్తిగా గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను సైకిల్ గుర్తు మీద. ఎందుకంటే నేను మండపేట కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. నాకు తృప్తి సరిపోలా, రామచంద్రాపురంకి 3 నిమిషాలకు సరిపోలా, 45 నిమిషాలు మాట్లాడాలి, గంట మాట్లాడాలి, గంటన్నర మాట్లాడాలి. ఒక్కొక్కరు మనసు విప్పి మాట్లాడుకోవాలి. ఒక్కొక్క ఆడపడుచుతోటి ఒక్కొక్క మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు లాంటి జన సైనికుల కోసం మనసు విప్పి మాట్లాడుకునే సమయం కోసం ఎదురు చూస్తా ఉన్నాం.
మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు చిన్న సెల్ఫీ ఇస్తే చాలు అనుకుని వెళ్ళాను. మరి ఆయన నాకు డైరెక్ట్ హగ్గే ఇచ్చారు. ఆ ఒక్క ఫోటో మీ అందరి మనసుల్ని గెలుచుకున్నాను నేను. నియోజకవర్గ విషయానికి వస్తే మరి రెండు పందెం కోళ్ళు ఉన్నాయి. ఒకటి డేగ, ఒకటి పండు డేగ.
ఆ పందెం కోళ్ళు రెండు కొట్టుకుంటానే ఉన్నాయి 35 సంవత్సరాలు. మరి.
శబ్దం మన పవన్ అన్నకి కూడా వినిపించేలా చెప్పాలి. Hello AP, hello AP. ఇక్కడికి విచ్చేసిన రామచంద్రపురం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాను. మీరందరూ సుమారు 5 సంవత్సరాలు వేచి చూశారు. ఈ కూటమి రేపన్నాడు అధికారంలోకి రాబోతుంది అనేది ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.